Welcome to ABP Desam. AP paper mill కార్మికుల కష్టాల కోసం రాజానగరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జక్కంపూడి రాజా ఉద్యమ బాట పట్టారు. దీంట్లో భాగంగా ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టేందుకు ఆయన ప్రయత్నించారు. దీన్ని పోలీసులు కూడా భగ్నం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నించారు. సార్ నమస్తే. ఏపీ కార్మికుల పేపర్ మిల్లు కార్మికుల కష్టాల కోసం మీరు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు, మొదలు పెడదాం అనుకున్నారు, అయితే భగ్నం చేశారు. ఏంటి సార్ ఈ పరిస్థితి కారణం ఏంటనుకోవచ్చు?
ఏదైతే భారతదేశంలో కార్మిక చట్టాలు ఉన్నాయి, కొన్ని పరిశ్రమలు పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించి ఆ జీతభత్యాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, లేకపోతే ఇతర బోనస్ లేక వెల్ఫేర్కి సంబంధించినటువంటి అంశాలు ఏవేవైతే న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఇవాళ పేపర్ మిల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందాల్సినటువంటివి ఉన్నాయో అవి జరగనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళని ఇబ్బంది పెడుతూ వస్తూ ఉంది మేనేజ్మెంటు. అందుగురించి మేనేజ్మెంట్ మీద ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసేటటువంటి దిశగా ముందుకు వెళ్ళడం జరిగింది. బట్ ఇప్పటికే చాలాసార్లు గవర్నమెంట్ని కూడా ప్రెషర్ చేసినప్పటికీ కూడా రేపు ఎల్లుండా అని చెప్పి వాయిదాలు వేస్తూ ఈరోజు కూడా సమస్యని పరిష్కారం చేయలేదు. అందుగురించి ఆమరణ నిరాహార దీక్ష కూడా కార్మికుల పక్షాన్ని నిలబడుతూ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. బట్ రాత్రి 2:30-3 గంటలకి సుమారుగా ఆ సమయంలో పోలీసులు వచ్చి ఏదైతే ఇవాళ ఉదయం ప్రారంభించాల్సినటువంటి ఆ నిరాహార దీక్షను ప్రారంభించనివ్వకుండా నన్ను ప్రివెంటివ్ అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నాతో పాటుగా మా పార్టీ కార్యకర్తల్ని అలాగే కొంతమంది కార్మికులకు సంబంధించినటువంటి నాయకుల్ని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది.
గతంలో మీరు గత నెల అంటే ఈ నెల 9వ తారీఖున కానీ 14వ తారీఖున కానీ అనుకున్నారు, మళ్ళీ ఈ రోజున కూడా పూనుకున్నారు. అయితే మీరు శాంతియుతంగా చేద్దామనుకున్న ఈ ప్రక్రియకు ఎందుకు ఆటంకాలు సృష్టించే పరిస్థితి అయితే ఏర్పడింది అనుకోవచ్చు?
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైతే బాధిత వర్గాల ప్రజల గొంతుకుగా వాళ్ళ యొక్క సమస్యని వినిపించాలనేటువంటి ప్రయత్నం చేసేవారి అందరి గొంతులను కూడా నొక్కేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ కార్మికులు ఏదైతే 2500 మంది సుమారుగా పర్మనెంట్ ఎంప్లాయీస్ అయితే లేకపోతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళ యొక్క సమస్యల్ని లేవనెత్తుతున్నటువంటి తరుణంలో ఏదో రకంగా అణచివేయాలనేటువంటి ధోరణిలోనే ఇవాళ ఈ రకంగా కనీసం ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా అమర నిరాహార దీక్ష అనేటువంటిది చేపట్టడానికి ముందుకు వస్తే కూడా దానిని కూడా చేయనివ్వకుండా అడ్డుపడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
27% ఉన్న ప్రభుత్వ వాటాని అంటే వైసీపీలో ఉంది అని మీరే అన్నారు, అయితే ఇప్పుడు విక్రయించారంటున్నారు. ఇది ఎలా జరిగింది అనుకోవచ్చండి?
వైసీపీలో ఉండడం కాదు, అది అంతకు పూర్వం నుంచే ఉన్నది. వైసీపీ గవర్నమెంట్ రాకముందే, అంటే సుమారుగా బహుశా 99 నుంచి 2004 సమయంలో అనుకుంటా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే పేపర్ మిల్కి సంబంధించినటువంటి వాటాలని ఆవేళ ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే షేర్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటకు అమ్మేయడం జరిగింది. ఈవేళ బహుశా అవే గనక గవర్నమెంట్ చేతిలో ఉంటే ఇన్ని వేల కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అనేటువంటిది చాలా సులువుగా జరిగిపోయి ఉండేది. ఇవాళ సంపద సృష్టిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి మనం గతం నుంచి కూడా ఈ రోజు దాకా చూస్తే ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేయడం తప్పితే ఏ రోజు సంపదను కొత్తగా సృష్టించింది ఏమీ లేదు. సో అందులో భాగంగానే పేపర్ మిల్లుకి సంబంధించినటువంటి వాటాలను కూడా ఆవేళ అమ్మేశారు. అమ్మడం కారణంగానే ఇవాళ మేనేజ్మెంట్ ఏకపక్షంగా వాళ్ళు తోచినటువంటి నిర్ణయాల్ని మొండి వైఖరితో వాళ్ళు ఏదనుకుంటే అదే చేసే ధోరణిలో వెళ్తూ ఉన్నారు.
కార్మికుల పక్షాన్ని నిలబడతాను, అదేవిధంగా మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ప్రకటించారు. దీన్ని పోలీసులు అయితే మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళ భగ్నం చేసిన పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
దానికి సంబంధించి కార్మిక నాయకులతోని సంఘాలతోని కూర్చుని డెఫినెట్గా ఏదో ఈవేళ ఆపారు కదా అని చెప్పి ఆగిపోయేటటువంటిది కాదు. ఆ సమస్య పరిష్కారం అయ్యేంత దాకా కూడా సరైనటువంటి కార్యాచరణ తయారు చేసుకుని కార్మికుల సమస్య పరిష్కారం అయ్యేంత దాకా కూడా పోరాటం చేస్తాం. ఇది
2019 నుంచి 24 వరకు మీరు అధికారంలో ఉన్నారు. ఈ సమయంలో లేని కార్మికుల సమస్యలు జక్కంపూడి రాజా గారికి ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చాయి అన్న ప్రశ్నకు, విపక్షాల ప్రశ్నకు మీరు ఏం సమాధానం చెప్తారు?
అంటే పూర్తిగా అవగాహన లేనటువంటి వ్యక్తులు మాట్లాడేటటువంటి మాటలు ఇవి. ఎందుకనంటే ఆవేళ నేను అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా ఉండగా కూడా ఈ సమస్యను లేవనెత్తడం, పలుమార్లు అధికారుల దృష్టికి కానీ, ముఖ్యమంత్రి కార్యాలయానికి దృష్టికి తీసుకుని వెళ్ళడం కానీ, యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కానీ, లేక ఆఖరికి నేను ఆ రోజుల్లో కూడా మిల్లు గేట్ దగ్గర లేకపోతే మిల్లు టైం ఆఫీస్ దగ్గర లోపల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ దగ్గర కూర్చుని ఒత్తిడి చేసాం. కొన్ని సమస్యలు పరిష్కారం కూడా చేయడం జరిగింది. ఇంకా కొన్ని ముఖ్యంగా ఏదైతే వేజ్ అగ్రిమెంట్ జరగాల్సి ఉందో అది డిలే అవుతూ ఉందో అప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాం. ఈరోజు అది ఎండ్కి రావాల్సినటువంటి సమయం వచ్చింది. ఇంకా అందుగురించే ప్రభుత్వం మీద కానీ మేనేజ్మెంట్ మీద కానీ ఒత్తిడి పెంచుతాం.
చివరిగా సార్, లిక్కర్ స్కామ్కి సంబంధించి మీ పార్టీ ముఖ్య నేత అయినటువంటి మిథున్ రెడ్డి కూడా ఈ రోజుని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఏం చెప్తారు సార్ దీని గురించి?
రాజంపేట పార్లమెంట్ సభ్యుడైనా రాష్ట్ర ప్రభుత్వంలో జరిగేటటువంటి పాలసీ మ్యాటర్లు నిర్ణయాలకి పార్లమెంట్ సభ్యుడికి ఏ రకంగానూ కూడా సంబంధం ఉండదు. ఇదంతా కూడా కేవలం రాజకీయంగా అణచివేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని, వారి చుట్టూ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల్ని ఎంతగా తొక్కితే అంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్కసారి హిస్టరీలోకి వెళ్ళి చూస్తే మోస్ట్ పవర్ఫుల్ లేడీ సోనియా గాంధీ గారు భారతదేశంలోనే అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేకపోయారు. ఈవేళ కొత్తగా వీళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు ఊపేటటువంటి ఏదో తోక జాడించినంత మాత్రాన ఇక్కడ జరిగేది ఊడేది ఏమి ఉండదు. తాత్కాలికంగా ఇబ్బంది పడచ్చేమో కానీ బట్ డెఫినెట్గా కడిగినటువంటి ముత్యంలా బయటకు వస్తారు. ఎంతగా తొక్కాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అంత పైకి లేచేటటువంటి ప్రయత్నం జరుగుతుంది డెఫినెట్గా.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా టార్గెట్గా ఉన్నారు అనేదానికి ఎక్కువ ప్రచారం జరుగుతుంది. నెక్స్ట్ ఆయనని ఎలా చూడొచ్చు సార్?
ఇవన్నీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒక పార్ట్ ఇవి. బట్ జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టినా ఇంకొకరిని పెట్టినా ఎవరిని పెట్టినా ఎవరు లెక్క చేసే పరిస్థితి లేదు. ఆయన కూడా మెంటల్గా ప్రిపేర్డ్ ఇవన్నీ కూడా ఫేస్ చేయడానికి.
ఏపీ పేపర్ మిల్ కార్మికులకు సంబంధించి తను తలపెట్టినటువంటి ఆమరణ నిరాహార దీక్షను పోలీసులు హౌస్ అరెస్టుతో భగ్నం చేసినప్పటికీ కూడా కార్మికుల పక్షాన తన ఉద్యమ పోరాటం అయితే జరుగుతుందని జక్కంపూడి రాజా చెబుతున్నారు. అదేవిధంగా వైసీపీ నాయకత్వాన్ని ఎన్ని రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కడిగిన ముత్యంలా వారందరూ కూడా తిరిగి వస్తారని కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ABP దేశం నుంచి సుధీర్.